Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు ములకళచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 22వ తేదీ జూన్ నెల. ముందుగా మనము ములకళచెరువు టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే, ములకళచెరువు టమోటా మార్కెట్లో 22 కేజీల బాక్సు ప్రారంభ కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1260 రూపాయల వరకు అయితే ములకళచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹300 to ₹1260 top price in Mulakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే, అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు 1000 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1800 రూపాయల వరకు అయితే అంగళ్ళ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹1000 to ₹1800 top price in Angallu tomato market. Okay friends, ఇవి ఈరోజు ములకళచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.